ఈ కార్యక్రమంలో ఎవరికైతే ఈ గ్రామస్తులకి సమస్యలు ఉన్నాయో అవి కానీ తెలియజేసినట్లయితే సంబంధిత అధికారులు ఉంటారు ఇక్కడ. అది తక్షణ పరిష్కారం దిశగా ఏదైనా ఉంటే అలా చేస్తారు. అదే విధంగా కొంచెం సమయం అవసరమైతే అది ప్రాసెస్ ద్వారా కూడా కంప్లీట్ చేయడానికి ఉపయోగపడుతుందని చెప్పి ఈ కార్యక్రమాన్ని పెట్టాం. ఇప్పటికే మీ అందరికీ తెలుసు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఒక మంచి ప్రభుత్వంగా ముందుకు వెళ్తుంది. ఏదైతే ఈ యొక్క ఎలక్షన్ల ముందు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మన యువ నాయకులు మరియు విజన కలిగినటువంటి ఒక మంచి లీడర్గా దూసుకుపోతున్నటువంటి లోకేష్ ఒక మంచి మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది. ఆ రోజు సూపర్ సిక్స్ అని ఒక ఆరు పథకాలతో ఎలక్షన్ ముందుకు రావడం జరిగింది. ఆ యొక్క ఆరు పథకాలని కూడా ప్రజలందరికీ తెలియజేశాం. ప్రజలే వారందరూ వారు ఎలక్షన్ చేసుకుని ఈ యొక్క విధ్వంస పాలన ఉన్నటువంటి వైసీపీ పాలన పోగొట్టి ఎన్డీఏ పాలన వికాస పాలన రావాలని, ఇదంతా వికసించే విధంగా ఉండాలని చెప్పి ప్రజలు కోరుకొని ఈరోజు మనల్ని గెలిపించినటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. ఆ రోజు ఆ సూపర్ సిక్స్ లో వెయ్యి రూపాయల పెన్షన్ పెంచుతామని చెప్పి ఆ రోజు సూపర్ సిక్స్ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అన్న మాట ప్రకారం వెయ్యి రూపాయలు ప్రభుత్వం రాగానే వెయ్యి రూపాయలు పెంచి, అంతేకాకుండా బకాయిలను కూడా కలిపి చెల్లించి మంచి ప్రభుత్వం అని చెప్పి నిరూపించుకున్నటువంటి ప్రభుత్వం మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ యొక్క వైసీపీ పాలనలో వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడానికి ఐదేళ్లు తీసుకుని వాళ్ళు వెయ్యి రూపాయలు పెంచితే, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ముందు బకాయిలతో సహా పెన్షన్ ఇచ్చినటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం, మన మంచి ప్రభుత్వం అని సందర్భం తెలియజేస్తున్నాను. అదే విధంగా చూస్తే గతంలో పెన్షన్లు డబ్బులు లేవు, వాలంటీర్ అందుబాటులో లేడు, లేకపోతే ఏదో సాకులు చెప్తూ పెన్షన్లు వెళ్ళిపోతే ఈ వేళ ఖచ్చితంగా ఒకటో తారీఖుని ఈ యొక్క పెన్షన్ చేతికి పట్టుకెళ్ళి ఇంటికి సూర్యుడు ఉదయించే దానికంటే ముందే అధికారులు తీసుకెళ్లి పెన్షన్ చెల్లిస్తున్నటువంటి మంచి ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాం.
రేపు ఆదివారం అని ముప్పై ఒకటి ఆదివారం వచ్చి సెలవు వస్తే ముప్పై తారీఖునే ఇచ్చేవేమో కానీ ఇప్పటి వరకు పెన్షన్ ఒక్కరోజు కూడా లేటుగా ఇవ్వనటువంటి పరిస్థితిని మనందరం కూడా చూసాం. అంటే ఎందుకంటే మంచి ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రభుత్వం ఎక్కడన్నా ఉంటుందా అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాను. అదే విధంగా చూస్తే ఉచిత ఇసుకని మరి విధులు కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి వారు ఆ రోజు ప్రకటించారు. గతంలో చూస్తే అంతా ఇసుక దోపిడీ కనిపించేది. సీతానగరం మండలం అంటే ఓన్లీ ఇసుక దోపిడీ మాత్రమే కనిపించేది. అలాంటి పరిస్థితుల్లో ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎవరికి కావాల్సిన ఇసుక గోదావరి తెచ్చుకోండి అని చెప్పి ట్రాక్టర్ వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. గతంలో మనం చూసినట్లయితే ఇసుక మీద ఆధారపడి జీవించే కార్మికులు ఎవరికి కూడా అసలు ర్యాంపుల్లోకి తేవలేనటువంటి పరిస్థితులు మనం చూసాం. ఏ కార్మికుడిని కూడా ర్యాంపులోనే దిక్కుండా మిషన్తో వాళ్ళు తవ్వేసుకుని వాళ్ళ యొక్క కార్మికులు ఇసుక కార్మికుల యొక్క పొట్టకొట్టినటువంటి పరిస్థితులు చూసాం. కేవలం పెద్దల కోసమే గత ఐదేళ్లు వైసీపీ పాలనలో ఇసుక వ్యాపారం జరిగితే ఈ రోజు ఇసుక వ్యాపారం అనేది తీసేసి కేవలం కార్మికులు, ట్రాక్టర్ యజమానులు, ట్రాక్టర్ డ్రైవర్లకు మాత్రం ఉపాధిగా మారినటువంటి ఒక మంచి ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాం. అదే విధంగా ఇంతకు ముందు ఇసుక బంగారంతో సమానంగా చూస్తే ఈ రోజు ఇసుక కావాలనే వాడు లేని విధంగా ఇసుకను ఉచితంగా సప్లై చేస్తున్నటువంటి ఒక విజన్ కలిగినటువంటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఎన్డీఏ ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాం ఈ రోజు. అదే విధంగా చూస్తే ఎలక్షన్ ముందు మేనిఫెస్టోలో పెట్టిన మహిళలందరికీ కూడా మూడు సిలిండర్లు ఇస్తా ఉన్నాం. మూడు సిలిండర్లు ఇస్తాము అని అంటే ఎక్కడా మూడు సిలిండర్లు అని చెప్పేసి ఎవరు మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. మూడు సిలిండర్లు ఎక్కడా అంటే ఒక్క ఆడపడుచు అడిగినా సరే మహిళలు మూడు సిలిండర్లు తీసుకున్నామని చెప్తారు. ఆ విధంగా మూడు సిలిండర్లని కూడా మరి ఉచితంగా ఇచ్చినటువంటి ఒక మంచి ప్రభుత్వాన్ని మరోసారి గుర్తు చేసుకున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వారికి కూడా మరి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. మరొక విషయం ఏంటంటే ఏదైనా ఎవరైనా తీసుకోవడంలో మూడు సిలిండర్లు కానీ ఒక సిలిండర్ కానీ తీసుకుని ఉండకపోతే కూడా ఈ సంవత్సరం తాలూకు సిలిండర్లు ఏమైనా ఉంటే తీసుకోమని కూడా మనకి ప్రభుత్వం ఆదేశాలు కూడా జారీ చేసినటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. అదే విధంగా చూస్తే భూచట్టం, భయంకరమైనటువంటి భూచట్టాన్ని అమలు చేయడం కోసం ఆనాటి వైసీపీ ప్రభుత్వం, ఆ విధ్వంస ప్రభుత్వం అంతా కూడా నిర్ణయం తీసుకుంటే భూ చట్టాన్ని రాగానే రద్దు చేస్తామని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు చెప్తే.
అది జరగదు అని చెప్పేసి ఆ యొక్క తుగ్లక్ ప్రభుత్వంలో ఆ యొక్క మంత్రులు గాని చెప్తే, ప్రభుత్వం రాగానే ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి అసెంబ్లీ సెషన్స్ లోనే భూ చట్టాన్ని రద్దు చేసినటువంటి ఫలితం మనందరినీ కూడా ఈ రోజు అనిపిస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను నేను. ఆ రోజు కానీ భూ చట్టం కానీ మన గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో కానీ రద్దు చేసి ఉండకపోతే మీ దగ్గర మీ దస్తావేజులు భూమిని కానీ మీ స్థలాన్ని కానీ దస్తావేజులు మీ దగ్గర లేకుండా పోయింది. కేవలం జిరాక్స్ దస్తావేజులు మీకు ఇచ్చి ఒరిజినల్ వాళ్ళ దగ్గర పెట్టుకుని కావాల్సిన తాకట్లు పెట్టుకునే పెద్ద ప్లాన్ లో ఉంటే ప్రజలందరూ కూడా తెలివిగా వాళ్ళని తిరస్కరించితే బాబు గారు మంచి విషయం కలిగిన నాయకులు కాబట్టి ఈ యొక్క భూ యజమానులు ఎవరికీ కూడా నష్టం జరగకూడదని చెప్పి ఆ యొక్క డాక్యుమెంట్స్ అన్ని కూడా ఎవరైతే యజమానులు ఉన్నారో వాళ్ళ దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్ ఉండాలి, వారు మాత్రమే యజమానులు వీళ్ళు, దానికి యజమానులు ఈ యొక్క తుగ్లక్ నాయకులు కాదు అని చెప్పి నిరూపించినటువంటి మహానాయకుడు మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మరొక విషయం తెలియజేస్తున్నాం. అదే విధంగా చూస్తే మనకి లిక్కర్ విషయంలో చూస్తే ఈ మందు మద్యం అనేది వాళ్ళ వ్యాపారం కోసం మద్య వ్యాపారం చేశారు గత ఐదేళ్లుగా. మాట్లాడితే రేట్లు పెంచేసి విచ్చలవిడిగా రేట్లు పెంచేసి నాణ్యత లేని మద్యాన్ని సరఫరా చేస్తే ఆ మద్యాన్ని పాలసీని మారుస్తామని చెప్పేసి ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తే అది జరగదు అని చెప్పేసి ఆ తొక్కలకు నాయకులు చెప్తే ఈ రోజు జరిపించి తీరామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైతే నాణ్యమైన మద్యం ఇస్తూ తక్కువ రేట్లకి ఇస్తాం, ఆనాడు మద్యంతో అనారోగ్యాలు పాలైపోయి ప్రజలందరూ కూడా ఎవరైతే తాగుతున్నారో మద్యం వాళ్ళందరూ హాస్పిటల్ పాలైపోవడం, పెద్ద పెద్ద రోగాల బారిన పడిపోవడం, హాస్పిటల్ బిల్లులు కట్టలేక ఉన్న ఆస్తులన్నీ అమ్మేసిన పరిస్థితి ఆనాడు చూసాం. ఈ రోజు సామాన్యుడికి ఇబ్బంది లేకుండా అది అలవాటు ఉంది, అది మానపలేం కాబట్టి ఆ యొక్క మానితే కూడా పక్క రాష్ట్రాలకు పోయిన అలవాటు ఉన్న వాళ్ళు కొంచెం తీసుకుంటారన్న ఉద్దేశంతో ఇబ్బంది లేని విధంగా కూడా మద్యం పాలసీని ప్రవేశపెట్టారు అని చెప్పేసి సందర్భం తెలియజేస్తున్నాం. అదే విధంగా చూస్తే ధాన్యం బకాయిలు, ఈ యొక్క ధాన్యం బకాయిలు కనుక చూసినట్లయితే పదహారు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు వైసీపీ హయాంలో పెండింగ్ పెట్టేసి రైతులు అధోగతి పాలు చేసి పోతే వాళ్ళు మన ప్రభుత్వం రాగానే తక్షణ సాయంగా వెయ్యి కోట్ల రూపాయలు కూడా ఇమీడియట్ గా రిలీజ్ చేసి మన మంచి ప్రభుత్వం అని చెప్పేసి ఆ రోజు నిరూపించుకున్నటువంటి ప్రభుత్వం ఇది. అదే విధంగా మిగిలిన ఆరు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు కూడా రెండో విడతగా ఇచ్చి రైతుకి ఎక్కడా కూడా ధాన్యం డబ్బులు పెండింగ్ లేకుండా క్లియర్ చేసినటువంటి ఈ ప్రభుత్వం మన మంచి ప్రభుత్వం అని మరోసారి తెలియజేస్తున్నాను. అలాగే ఈ సంవత్సరంలో ధాన్యం కొనుగోలు విషయంలో కొన్న కొనుగోలు చేసినటువంటి నలభై ఎనిమిది గంటల్లో డబ్బులన్నీ కూడా చెల్లిస్తుందని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. నలభై ఎనిమిది గంటలు కాదు, ఇరవై నాలుగు గంటల లోపల అందరి డబ్బులు కూడా చెల్లించేసామని చెప్పేసి మరొకసారి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత ఐదేళ్లు కూడా రైతులందరూ కూడా ధాన్యం డబ్బులు పడక ఖరీఫ్ పంట వేసిన వాళ్ళకేమో రబీ పంట డబ్బులు కూడా ఇవ్వక, రబీ పంట వేసిన వాడు ఖరీఫ్ పంట కూడా రాకుండా ఇబ్బంది పెట్టి ఆరేసి నెలలు ఏడేసి నెలలు సంవత్సరం కాలం పెండింగ్ పెడితే, కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇది మంచి ప్రభుత్వం అనే విధానంతో దినదినాభివృద్ధి చేస్తున్నాం. ఏదైతే సూపర్ సిక్స్ ఉందో ఆ సూపర్ సిక్స్ పథకాల్లో ఆల్మోస్ట్ అన్నీ కూడా అమల్లోకి తీసుకొచ్చాం. ముఖ్యంగా ఏదైతే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ రెండు స్కీములు ఉన్నాయో అది ఖచ్చితంగా ఈ యొక్క స్కూల్ తెరిచే నాటికి ఈ యొక్క మే జూన్ నెలలో ఖచ్చితంగా తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా పదిహేను వేల లెక్కన వాళ్ళ అకౌంట్లో వేస్తామని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నాం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఏదైతే స్కీమ్ ఉందో ఆ స్కీము కూడా ఖచ్చితంగా ఈ యొక్క తొలకరి పంటలు వేసేలో కూడా ఖచ్చితంగా కూడా అది కూడా రైతుల అకౌంట్లో వేసేస్తామని చెప్పేసి సందర్భం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ యొక్క కాతేరు నుండి సీతానగరం రోడ్డు ఈ యొక్క వైసీపీ పాలనలో అన్ని బకాయిలు పెట్టేసి ఈ యొక్క న్యాయపరమైన చిక్కుల్లో వదిలేసి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. దాన్ని పూర్తి స్థాయిలో పెండింగ్ బిల్లులు సుమారు పదిహేను కోట్ల రూపాయలు ఉన్నాయి. అవన్నీ కూడా ఒకసారి వెరిఫై చేసి పేమెంట్ చేసి కూడా రోడ్డు త్వరలో పూర్తి చేసి కూడా ప్రజలకు అందుబాటులో తీసుకొస్తాం. అదేవిధంగా సీతానగరం ఈ యొక్క పురుషోత్తపట్నం రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డుని కూడా ఈ యొక్క మే నెల నాటికి శంకుస్థాపన పూర్తి చేసి మూడు నెలల లోపలే రోడ్డును కూడా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తాం. అదేవిధంగా ఇక్కడ డ్రింకింగ్ వాటర్ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తున్నాం. త్వరలో ఇళ్ల పట్టాల పాలసీని కూడా కొత్త పాలసీ తీసుకొచ్చి ప్రతి పేదవాడికి సొంత ఇంటి కల నెరవేరే విధంగా మూడు సెంట్ల స్థలాన్ని ఇచ్చి ప్రతి పేదవాడికి కూడా ఇల్లు కట్టుకునే అవకాశాన్ని కూడా కల్పిస్తాం. అదేవిధంగా ఏదైతే జూలైలో మొదటి విడత ఇక్కడ మనకి వరదలు వచ్చి ఏదైతే పంట నష్టం వచ్చిందో వాటి డబ్బులు కూడా తొందరలో రైతుల అకౌంట్లో కూడా పడిపోతాయని మన సీఎం గారు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పురుషోత్తపట్నం భూములు ఏదైతే ఉన్నాయో ఆ యొక్క ల్యాండ్ ఎక్విజిషన్ తాలూకా బిల్లులు పెండింగ్ ఉన్నాయి, అవి కూడా తొందరలో క్లియర్ చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో కొన్ని ఇళ్ళు కట్టుకుని అప్పుడేదో కొంత అమౌంట్ పడి మిగతా అమౌంట్ అంతా పెండింగ్ ఉంటే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో వైసీపీ ప్రభుత్వంలో రూపాయి కూడా చెల్లించలేదు వాళ్ళు. అవి కూడా రాజానగరం నియోజకవర్గం మొత్తం మీద తొమ్మిది ఆరు కోట్ల ఎనభై వేలు ఆరు కోట్ల ఎనభై లక్షల రూపాయలు పెండింగ్ ఉంది. తొందరలో అవి కూడా క్లియర్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా సక్రమంగా అమలు చేస్తాం. విద్య, వైద్యం, సంక్షేమం అన్నీ కూడా సక్రమంగా అమలు చేస్తాం. ఈ యొక్క ముఖ్యంగా ఈరోజు రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం రఘుదేవపురంలో మన ఎమ్మెల్యే మన ఊరు అనే కార్యక్రమం ద్వారా ప్రజల కోసం ప్రగతి కోసం పల్లెబాట అనే కార్యక్రమం ద్వారా ఈ గ్రామంలో కూడా రావడం జరిగింది. ఇక్కడ భయంకరమైనటువంటి వైసీపీ పాలనలో జరిగినటువంటి అక్రమాలన్నీ కూడా మా దృష్టికి వచ్చింది. ఈ యొక్క ల్యాండ్ రీసర్వే విషయంలో అవకతవకలు ఎక్కువగా హెచ్చుతగ్గులు వచ్చి చాలామంది కంప్లైంట్లు ఫిర్యాదులు వచ్చినాయి. అప్పటి నుంచి కూడా రేషన్ కార్డులు కూడా గత మూడేళ్ళుగా కూడా రేషన్ కార్డులు ఇష్యూ చేయలేదని చెప్పి ఇక్కడ బాధితులు అందరూ కూడా చాలా ఫిర్యాదులు వచ్చినాయి. అదేవిధంగా విడో పెన్షన్స్ ఏదైతే ఉన్నాయో స్పౌస్ పెన్షన్స్, భర్త చనిపోతే భార్యది కూడా ట్రాన్స్ఫర్ అవ్వాల్సిన పెన్షన్ కూడా కనీసం ఇవ్వకుండా ఇబ్బంది పెట్టారని చెప్పి ఇక్కడ చాలా కంప్లైంట్లు రావడం కూడా జరిగింది. అదేవిధంగా సీఎంఆర్ఎఫ్ సీఎం సహాయ నిధి ఏదైతే ఉందో అవన్నీ కూడా పెండింగ్ ఉండిపోయినాయి. ఇవన్నిటికి చాలా అర్జీలు అనేది సుమారు ఆరు వందల అర్జీల వరకు వచ్చినాయి. వీటిలన్నింటినీ కూడా త్వరలో పరిష్కరిస్తాం. ఈ యొక్క ముఖ్యంగా ఈ రఘుదేవపురం గ్రామంలో కానీ చూసినట్లయితే స్ట్రీట్ లైట్స్ ప్రాబ్లం ఉంది, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంది, డ్రైనేజెస్ ప్రాబ్లం ఉంది. అన్నింటికంటే మించి డంపింగ్ యార్డ్ ప్రాబ్లం చాలా పెద్దది ఉంది. త్వరలో వీటిలన్నింటిలో కూడా క్లియర్ చేసి ప్రజలకి సౌకర్యవంతంగా ఉండే విధంగా అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. Thank you.